అర్థం ఉందా? జగన్మోహన్ రెడ్డి తలకాయ పోయిందా? తలకాయ పోయినట్టుంది అతనికి. ఓ కాదయా, అనిల్ కుమార్ యాదవ్ 4 నుంచి 5 లక్షల మెజారిటీ వస్తుందని మీరు అందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము nellore టౌన్ లో. మీరందరూ నవ్వుతున్నారు, ఎందుకు? 4 లక్షల ఓట్లు లేవు కదనా. మిగతా వాళ్ళు అందరూ వేస్తారయ్యా, వైజాగ్ కోడు అందరూ వచ్చేసి అంతా మొత్తం ఈయనకే 4 లక్షల ఓట్లు. నేను అడిగేది, బ్రహ్మాండంగా చేశాడు ఆయన, పొగిడేరు అందరూ. ఆ పోలవరం డైలాగ్ ఏందా? 0.5%, 10%, తుత్తు పర్సెంట్, అటు పర్సెంట్ చేస్తాం, మేము చేస్తాం, చేసి చూపిస్తాం అని వ్యక్తి ఈరోజు nellore టౌన్ నుంచి మారుస్తున్నారంటే ఎంత సిగ్గుచేటు అని అడుగుతున్నా. అంటే మేము చెప్పింది కరెక్ట్. అనిల్ కుమార్ యాదవ్ nellore పట్టణంలో అట్టర్ ఫెయిలియర్. ఈ రోజు వైసీపీ నాయకులకి అనిల్ కుమార్ యాదవ్ ఒకటే అడుగుతానే, నువ్వు ఇంత పొగడుతుంటావు కదా అనిలా, అనిలా, ఆ ప్రాజెక్ట్ ఒకటి ఉంది చూడు, మర్చిపోయారేమో మీరా, under ground drainage, drinking water అని 90% అయిన ప్రాజెక్టుని 10% కంప్లీట్ చేయలేకపోయారా 5 ఏళ్లల్లో. ఆ కాంట్రాక్టర్ వదిలేసి పారిపోయాడా? 100 కోట్ల రూపాయలు ఇచ్చుంటే ఆ ప్రాజెక్ట్ అయిపోయిండేది. మీరు అభివృద్ధి గురించి మాట్లాడతారా? మీరు మాట్లాడితే మేము వినాలా? ఏమైనా అర్థం ఉందా అని అడుగుతున్నా. మేమైతే nellore పట్టణ ప్రజలు తరఫున నేను అడిగేది ఒకటే, జగన్మోహన్ రెడ్డిని, అనిల్ ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసేదానికి లేదు, మేము ఒప్పుకోం. అనిల్ ఇక్కడే ఉండాలి, అనిల్ ఇక్కడే ఎమ్మెల్యేగా, వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలి. చేయమను వైసీపీలో 35,000 నుంచి 45,000తో ఓడిస్తాము, nellore ప్రజలు సిద్ధంగా ఉన్నారని కూడా మనవి చేస్తా ఉన్నాం. ఉండాలి, ఉండు, చూస్తూ నీకు రేపు బాక్సులు తీయగానే బద్దలవుతాయి, అప్పుడు తెలుస్తుంది మీకు కొవ్వు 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 ఎక్కువైపోయింది. కొవ్వు, ఆ కొవ్వు తగ్గించి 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 భూమిలోకి పెట్టేస్తామని కూడా నేను మనవి చేస్తాను.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు.
Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్లుదారి, 4వ వీధి, పొగతోట, nellore.
వైఎస్ విజయం ఎవరికి వస్తుంది? ఏమోలే, ఒక సగం భాగం ఇటు పంపిస్తుంది, సగం భాగం ఇటు పంపిస్తుంది ఏమో చీల్చుకొని. మాకేం తెలుసా? అది నాటకం కాకపోతే ఏందయ్యా ఇద్దరిది? వచ్చేసి ఇప్పుడు అంతా సూపర్ గా అబ్బా అంతా అన్ని వచ్చేసి తిరిగేసేసి అంతా పోలవరం గీలవరం పెద్ద పెద్ద నాయకులు కూడా మాట్లాడినట్టు మాట్లాడలేరు. ఇప్పుడు అంతా వచ్చేసి అబ్బా అసలు ఎరగ తీసేస్తుంది. నువ్వే కాళేశ్వరం సంగతి చూడబమ్మ ఫస్ట్. కాళేశ్వరం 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 అని చెప్పా, ఇప్పుడు ఏం చేసావా? ఏడుకొచ్చి ఓ ప్రాజెక్టులో డాడీ సరే కదా, రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి బిడ్డ రాజశేఖర రెడ్డి బిడ్డ బిడ్డ రాజశేఖరో బిడ్డ రాజశేఖరో రాజశేఖర రెడ్డి బిడ్డ ఎన్నిసార్లు చెప్తావు ఒక్క స్పీచ్ లో? ఇన్లా సస్తున్నావా? ఒరే ఆపండి రా పిల్లన్నా, చెప్పండి రా అంటున్నాడు రాజశేఖర్. ఏం మీకు ఇండివిజువాలిటీ లేదా? మేము మీకు స్వతంత్రం లేదా? మీ పేరు చెప్పుకొని రాజకీయం చేసుకోలేరా? చెప్పుకోండి పెద్ద ఆయన పేరు, మేము కాదంటాం. ఒకసారి రెండు సార్లు శేఖర్ రెడ్డి రాజశేఖర్.